హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం అరటికాయ ఫ్రై చేసుకోబోతున్నాం. అది కూడా సేమ్ ఆలుగడ్డ ఫ్రై లాగానే, ఏమాత్రం తేడా ఉండదండి, అంతే కమ్మగా ఉంటుంది. అరటికాయ ఇష్టం లేని వాళ్ళు కూడా కమ్మగా తినేస్తారు. ఇక మరి అది ఎలా చేయాలో చూసేద్దామా. చూస్తున్నారుగా ఎంత చక్కగా కనిపిస్తుందో ఆలుగడ్డ ఫ్రై లాగానే. సేమ్ ఇలానే రావాలనుకుంటే కనుక నేను ఎలా చెప్తున్నానో అలానే చేసి చూడండి. నేనైతే ఒక 4 అరటికాయలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నాను. అలాగే అవి కోసాక వేయడానికి వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో సాల్ట్ వేసుకోవాలండి. కాస్త సాల్ట్ ఎక్కువగానే వేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని అవి పక్కన పెట్టేసుకోండి. ఇక అరటికాయల్ని మనం ఘాట్లు పెట్టేసుకొని శుభ్రంగా తోలు ఏమాత్రం లేకుండా తీసేసుకొని ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుని ఆ ఉప్పు ఉన్న వాటర్లో వేసేసుకోవాలి. అలా అవి పక్కకు పెట్టేసుకుని ఈలోపు రెడీగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసి రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంట వెంటనే తాలింపు వేసుకోవాలి, లేదంటే కలర్ మారిపోతాయి అరటికాయలు. ఇక అరటికాయ ముక్కలు చూసారు కదండి, అలా చిన్న సైజు కట్ చేసుకోండి. వెడల్పాటి కళాయి కంపల్సరీ అండి. గుంట గిన్నెలు లాంటివి పెట్టారంటే కనుక గుజ్జు గుజ్జుగా అవుతాయి, ముద్దలా తయారవుతుంది కర్రీ. కాబట్టి మీరు వేపుడు ఫ్రైలా కావాలనుకుంటే కనుక, అవి విడివిడిగా పొడిగా కావాలనుకుంటే కనుక వెడల్పాటి కళాయి తీసుకోండి. ఇక చూశారు కదా, ముక్కలు ఇలా సన్నగా తరిగేసి పెట్టుకున్నాను చిప్స్ లాగా. ఇక వెంటనే ఆయిల్ వేసుకున్నాను కళాయిలో. కళాయిలో ఆయిల్ వేడెక్కగానే మనం వెంటనే పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు వేసుకుని అవి చిటపటలాడుతుండగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే వేసేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి అవన్నీ వేసేసుకున్నాక నేనైతే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పోపు దినుసులు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు వెంటనే ఒక్క నిమిషం పాటు వేగితే చాలండి, ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఉల్లిపాయలు అరటికాయ ముక్కలతో పాటు వేగుతూనే ఉంటాయి కాబట్టి మాడిపోతాయి. కాబట్టి ఎక్కువసేపు వేగకుండానే మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. అలా వేసేసుకున్నాక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక మనం కలుపుతూనే ఉండాలండి. అలా ఆయిల్ అంతా పట్టేలా ముక్కలు కలుపుతూ ఉండడం వల్ల మనకి పొడి పొడిగా వస్తుందండి అరటికాయ ఫ్రై, లేదంటే మనకి గుజ్జుగా అయిపోతాయి. అరటికాయ ఫ్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు దగ్గరే ఉండాలండి, ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి ఆయిల్ కాస్త చూసి వేసుకోండి, సరిపోను వేసుకోవాలన్నమాట, లేదంటే అడుగంటుతూ ఉంటాయి. ఇక కలుపుతూ ఉండడం అనేది మెయిన్ పాయింట్ అండి, కలుపుతూనే ఉండాలి కిందికి పైకి. ఇలా అట్లకాడ లాంటిది తీసుకొని వెడల్పాటి గిన్నెలో మనం తాలింపు వేసుకున్నాము. ఇక వాటిని పరుచుకుంటూ కిందికి పైకి అన్ని వైపులా సరిగ్గా వేగేలా కలుపుకుంటూనే ఉండాలి దగ్గరే ఉండి. చూసారుగా నేను కలుపుతూనే ఉన్నాను. మామూలుగా అయితే లాంగ్ వీడియో అండి, దీనికి షార్ట్ చేశాను కాబట్టి మీకు కలిపే విధానం తక్కువగా కనిపిస్తుంది. నేనైతే పొయ్యి దగ్గరే ఉండి కలుపుకుంటూనే ఉన్నాను. అలా 1కి 2 సార్లు కలుపుకుంటూ చూసారు కదా పప్పు రెడీ అవుతుంది. ఆ పప్పులోకే ఈ అరటికాయ ఫ్రై అనమాట. ఇక అలా కలుపుకుంటూ ఉన్నాను కదండి. ఇక ఇప్పుడు మనం సరిపడా ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల కాస్తంత వాటర్ కూడా రిలీజ్ అవుతుందండి, ముక్కలు కూడా మాడకుండా ఉంటాయి.
అలా ఉప్పు అంతా వేసేసుకుని మనము ఆ ముక్కలన్నింటికి కూడా ఉప్పు పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ముక్కలన్నింటినీ పైకి కిందికి అనడం మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని అండి. ఆ ఉప్పు కూడా అన్నింటికి సమానంగా అంటాలి. ఆ ఆయిల్లో ముక్కలన్నీ కూడా చక్కగా వేగాయి అనుకోండి, అన్ని వైపులా కమ్మగా ఉంటాయి మీకు. ఉప్పు వేశాక ఇలా బాగా కలిపేసుకోండి. నేను మాత్రం కలుపుతూనే ఉన్నానండి, మీరు కూడా అలా దగ్గరే ఉండి అరటికాయ ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలి. ఇక ఉప్పు వేశాక ఒక 5 నిమిషాల తర్వాత మనము జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవాలి. అప్పటి వరకు అవి వేగుతూ ఉన్నాయి కదండి. ఇక ఆ మాత్రం వేగాక మనము ఈ టైంలో జీలకర్ర ధనియా పౌడర్ కాస్త ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. ఇక వేశాక మనం చేయాల్సింది ఏముందండి, కలపడమే కదా. కమ్మగా కుదరాలి అంటే కలుపుకోవడం, దగ్గరే ఉండి వండుకోవడం చాలా ముఖ్యమండి. ఇక నేను పౌడర్ వేశాక ఒక్కసారి ఆ ముక్కలకంతా కూడా ఆ జీలకర్ర ధనియాల పౌడర్ మొత్తం పట్టేలా కిందికి పైకి లేపుతూ కలుపుతూనే ఉన్నాను. మీకు తెలుస్తుంది కదా నేను కూర కలపడం అనేది, అలా దగ్గరే ఉండి చేసుకోవాలండి. ఇక అవి వేగుతూ ఉన్నాయండి. మధ్య మధ్యలో మనం కలుపుతూనే ఉండాలి. నిమిషానికి ఒకసారి అలా కలుపుతూ ఉండండి. ఈ ప్రాసెస్ మీకు ఇలా కలపడం ఎందుకు చూపిస్తున్నానంటే కర్రీ కుదరాలంటే అలా దగ్గర ఉండి కలుపుకోవడం ముఖ్యమండి. నేను అలా లాగేసి మీకు షార్ట్ రూపంలో చూపిస్తే ఇది తెలియదు, గుజ్జులా అయిపోతుంది కూర. అందుకే నేను కాస్త లెంతీగా చూపిస్తున్నాను. ఇక బాగా వేగాక మనము ముందే ఎప్పుడైనా సరే కారం వేసుకోకూడదండి. అందుకే నేను కారం లాస్ట్లో వేస్తున్నాను. కారం ముందే వేసామంటే ముక్కలు సరిగా వేగవు. అందుకే మనకి కర్రీ లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు నేను కారం వేసుకున్నాను. ఇక కారం వేసాక మనము ఒక 5 నిమిషాల పాటు వేపుకుంటే సరిపోతుంది. కారం వేసేసాము అంటే కర్రీ అయిపోయినట్టే కదండి. ఇంకెందుకు ఆలస్యం, మరి కావాల్సినంత కొత్తిమీర అలా వేసేసుకుని ఆ కొత్తిమీర కూడా కర్రీకి అంతా పట్టేలా బాగా కలిపేసుకోండి. ఒక్క నిమిషం పాటు అలా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన కమ్మని అరటికాయ ఫ్రై రెడీ అండి. ఇది ఆలుగడ్డ ఫ్రై కంటే చాలా కమ్మగా ఉంటుందండి, దానికి ఏమాత్రం తీసిపోదు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కుదిరితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. కమ్మగా ఉంటుందండి, సేమ్ ఆలుగడ్డ ఫ్రై లాగానే ఉంటుంది. ఏమాత్రం కూడా అతుక్కోలేదు చూసారా, జిగట అస్సలు లేదు, అంత కమ్మగా కుదిరిందండి. నేను తిని చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా టేస్టీగా పుల్లని టమాటా పప్పు చేసుకొని అందులోకి మనం అరటికాయ ఫ్రై ఇలా చేసేసుకొని ఇంకా ఒక పచ్చడి కూడా చేసుకున్నాం అనుకోండి, ఎందుకు తినమండి, కడుపు నిండా తినేస్తాం. చూశారు కదా అరటికాయ ఫ్రై ఎంత చక్కగా కుదిరిందో. చూస్తుంటే మీకు ఆలుగడ్డ ఫ్రై అనిపిస్తుంది కదా. ఎప్పుడు ఆలుగడ్డ ఫ్రై చేసుకుంటామండి, కానీ ఇలా కూడా ఒక్కసారి అరటికాయ ఫ్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంట్లో నేను నార్మల్గా చేసుకునే కూరలనే వీడియో చేసి పెడుతున్నానండి. ఇంకా అంతగా నాకు ఎడిట్ చేయడం అది సరిగా రాకపోయినా సరే ట్రై చేస్తున్నాను. మీ ఎంకరేజ్మెంట్ తోటి నేను ముందుకు వెళ్తాను కాబట్టి ఒక్కసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కూడా చెప్పారనుకోండి, నాకు కాస్త వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి please. Thank you, thanks for watching. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.